భారతదేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అవ్వాతాతలకు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తూ గత 3 నెలల పెన్షన్ నెలకు 1000 రూపాయల చొప్పున 3000 రూపాయలు కలుపుతూ మొత్తం జూలై 1వ తేదీ 7000 రూపాయలు పెన్షన్ డబ్బులు అవ్వాతాతలకు తమ ఇంటి దగ్గరే అధికారులతో, పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి అవ్వాతాతలకు చేతులకు అంది వాళ్ళని ఆదేశాల మేరకు హాలహర్వి మండల కేంద్రంలో సోమవారం అంబేద్కర్ సర్కిల్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి ఆలూరు టీడీపీ పార్టీ వీరభద్ర గౌడ్ పూలమాలలు వేసి దేశ ప్రధాని నరేంద్ర మోడీ, నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేస్తూ ఈ సందర్భంగా వీరభద్ర గౌడ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేద ప్రజలకు అవ్వాతాతలకు దృష్టిలో ఉంచుకుని నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని, ఆయన మొదటి సంతకం ఎన్టీఆర్ సామాజిక భరోసా పెన్షన్పై మొదటి సంతకం చేశారని, రాష్ట్రంలో బడ్జెట్లో ఉన్న ఇచ్చిన మాటకు కట్టుబడి అవ్వాతాతలకు 4000 రూపాయలు అందించడమే లక్ష్యమని, రాష్ట్రమంతా పెన్షన్లు అధికారులతో, పార్టీ నాయకులు, కార్యకర్తలతో పెన్షన్లు పంపిణీ చేయాలని హాలహర్వి, కామిన్ హాల్ గ్రామాల్లో పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి హాలహర్వి సర్పంచ్ మల్లికార్జున, టీడీపీ కార్యకర్తలు, నాయకులు, జనసేన కార్యకర్తలు, బీజేపీ నాయకులు పాల్రెడ్డి, శ్రీధర్, మారుతి కిషోర్, హనుమంత్ రెడ్డి, నాగరాజ్, చత్ర రామారావు గుడి, బాబు బసరాజ్, గుండెస్వామి, కృష్ణంనాయుడు, నరసింహులు, సూర్యచంద్ర, మల్లి బాబు సీను తదితరులు పాల్గొన్నారు.
భరోసా కింద ఆనాటి పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి అనతి కాలంలోనే ముఖ్యమంత్రి గారు అయ్యారు. మరి వారు స్థాపించిన ఎన్టీఆర్ భరోసా 200 నుంచి అంచెలంచెలుగా పెరుగుతూ 1000 రూపాయలు చేసి చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు 2000 చేశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు 4 నెలలకి 150, 350 పెంచుతూ ఆయన 3000 చేశాడు. మరి అదేవిధంగా ఎన్నికల ముందు మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేదలు, పెన్షన్దారులు ఎంత కష్టపడుతున్నారు, ఎండలో పడగబడుతున్నారు, వీళ్ళకందరికీ 1000 రూపాయలు పెన్షన్ చేసి మళ్ళీ ఇంటి వద్దకు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. మరి ఎన్నడూ లేని విధంగా 164 సీట్లు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మొట్టమొదటిసారిగా కృతజ్ఞతలు తెలుపు. అదేవిధంగా ఈరోజు మనం 6 ప్యాక్లో ఇచ్చిన మాటకు కట్టుబడి 4000 పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపు 3 నెలల బకాయిలు ఏప్రిల్, మే, జూన్ అవి కూడా 1000 1000 రూపాయలు, అంటే ఒక పెన్షన్దారుకి 7000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఇదే విధంగా వికలాంగులకు 3000 నుంచి 6000 పెన్షన్ ఇస్తున్నాం. ఇదే విధంగా వ్యాధిగ్రస్తులకు 5 నుంచి 15,000 పెన్షన్ పెంచడం అయింది. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బంది ఉందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఉన్నా కూడా 1000 రూపాయల పెన్షన్ పెంచడం వల్ల 805 కోట్ల భారం పడుతోంది. ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్నా కూడా ఖచ్చితంగా ఇచ్చిన మాట తప్పకుండా ఈరోజు పెన్షన్లు ఇచ్చారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్నడూ లేదు. ఇది ఒక చరిత్ర. 3 నెలల బకాయిలు ఇచ్చింది ఎవ్వరు లేరు. మన గౌరవనీయులు కూటమి ముఖ్యమంత్రి అయిన పూజ్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని, పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకుని ఈరోజు బకాయిలు కూడా 3 నెలలు బకాయిలు అంటే 3,000 ప్లస్ 4,000 7,000 ఇచ్చిన ఘనత ఒక కూటమి ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు మీరంతా చూస్తున్నారు, గతంలో ఎక్కడైనా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంచింది చూశారా? లేదు. ఎందుకంటే వాళ్ళ కష్టాలు తెలుసుకుని మనం ఏదైతే చేయాలని ఈయన అనుకుని పెన్షన్లు పెంచి స్వయాన మంగళగిరి నియోజకవర్గంలో పెనుమాక అనే గ్రామంలో ఈరోజు ఉదయమే వెళ్ళి ముఖ్యమంత్రి గారే ఊరి గుడిసెల్లో కూర్చుని కాఫీ తాగి వాళ్ళకి పెన్షన్ ఇచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు. మరి ఇలాంటివి అంటే పేదల పెన్నిది, ఒక మాటల్లో చెప్పాలంటే పేదల పెన్నిది చంద్రబాబు నాయుడు గారు. ఇదే కాక ఇంకా సిక్స్ ప్యాక్లో చెప్పినట్టు ఏవైతే మనం ఉన్నాయో అవన్నీ కూడా రాబోయే కాలంలో అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా అందించబోతున్నామని తెలియజేసుకుంటూ, ఎంత ఆర్థిక ఇబ్బంది ఉన్నా కూడా ప్రతి నెల ఇంటింటికి పెన్షన్లు ఖచ్చితంగా ఇవ్వబోతున్నామని తెలిసి మీకు అందరికీ మరొక్కసారి పేరు పేరున ఇక్కడ వచ్చిన పెన్షన్దారులకు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, సర్పంచ్కు కానీ, అదేవిధంగా అధికారులకు కానీ, పత్రికా విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కానీ అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలుపుతూ సెలవు తీసుకుంటాను. మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలని ఆశిస్తూ అందరికీ సెలవు తీసుకుని జై హింద్, భారత్ మాతాకు జై. ఈరోజు ఇక్కడ వచ్చిన పాత్రికేయులకు, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, పెన్షన్దారులకు అందరికీ పేరు, అధికారులకు అందరికీ పేరు పేరున నమస్కారం. మీకు అందరికీ తెలుసు, ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్ పంపిణీ చేస్తున్నాం. 1983లో పార్టీ స్థాపకులైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ భరోసా కింద అప్పట్లో 200 పెన్షన్ పెట్టారు. మరి
చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం!